Ongole commercial tax ఆఫీసులో deputy assistant commissioner KS Srinivas Prasad లక్ష యాభై వేల రూపాయల లంచం తీసుకుంటూ ఒంగోలు ఏసీబీ అధికారులు పట్టుబడ్డారు. ఒంగోలు కమర్షియల్ ట్యాక్స్ ఆఫీసులో deputy assistant commissioner K S Srinivas Prasad పనిచేస్తున్నారు. ఫిర్యాది సిహెచ్ శ్రీధర్ ట్రేడ్ కంపెనీకి నోటీస్ ఇచ్చి దానిపై ఫిర్యాదికి పెనాల్టీ వేసినందున ఆ పెనాల్టీ లేకుండా చేయుటకు డిప్యూటీ అసిస్టెంట్ కమిషనర్ లక్ష యాభై వేల రూపాయల లంచం డిమాండ్ చేసి సదరు లంచం తీసుకుంటుండగా ఒంగోలు ఏసీబీ డీఎస్పీ రెడ్ హ్యాండెడ్గా పట్టుకుని అతని వద్ద నుండి లక్ష యాభై వేల రూపాయల లంచం డబ్బులు రికవరీ చేశారు. ఏసీబీ డీఎస్పీ రామచంద్రరావు, ఇన్స్పెక్టర్ శేషు, ఎస్ఐలు జేబీఎన్ ప్రసాద్, షేక్ మస్తాన్ షరీఫ్ మరియు సిబ్బంది పాల్గొన్నారు.
కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.